క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానములకు స్వాగతం. కీర్తన గ్రంథం 57వ అధ్యాయం. ఈ దినమన ధ్యానాంశం తన జీవితంలో తనకు కావలసినటువంటి భద్రతకు సంబంధించినటువంటి ప్రార్థన. అయితే సౌలు నొద్ద నుండి దావీదు పారిపోయినప్పుడు గుహలో రచించినటువంటి గీతం ఇది. ఈ అంశాలన్నీ సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయంలో మనం చూడగలం. దేవా నన్ను కరుణింపుము, దేవా నన్ను కరుణింపుము అంటూ, నా ప్రాణము సింహముల మధ్యలో ఉన్నది, కోపోద్రేకుల మధ్యలో నేను పండుకొని ఉన్నాను అంటున్నాడు. నిజముగా తన ప్రాణము తీయజూస్తున్నటువంటి సౌలు సైన్యము సింహం వంటి వారే. 40 సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనలో దేవుడు ఎంతగానో సౌలును స్థిరపరిచాడు. సౌలు గొప్ప పరాక్రమం గలవాడు, యుద్ధశాలి. సౌలు కుమారుడైన యోనాతానుతో సమానుడైనటువంటి యవనుడైనటువంటి దావీదు తన శత్రువుకు తనకు మధ్యలో ఎంత వ్యత్యాసం ఉంది చూడండి. ఇటువంటి అనుభవాల మధ్యలో ఓ మంచి మాట దావీదు చెబుతున్నాడు 2వ వచనంలో, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఎంతటి ధైర్యము, ఎంతటి విశ్వాసము చూడండి. ఇలాంటి మాటలే పలికిన కొందరి ఆ భక్తుల జీవితం నాకు జ్ఞాపకం వస్తుంది. పాడైపోయినటువంటి యెరూషలేము, కాల్చబడినటువంటి యెరూషలేము యొక్క గుమ్మముల గురించి సమాచారం విన్నటువంటి నెహెమ్యా చింతాక్రాంతుడై ఉపవసించి రేయింబగళ్ళు దేవునికి ప్రార్థన చేస్తూ ఎలాగైనా రాజాజ్ఞ తీసుకుని, తన షూషను కోటలో రాజు యుద్ధ పనిచేస్తున్నాడు కదా, రాజాజ్ఞ తీసుకుని యెరూషలేముకు తానే బయలుదేరి వెళ్ళి యెరూషలేము గోడలు బాగు చేయాలన్న తాత్పర్యం కలిగి నెహెమ్యా చేస్తున్న ప్రార్థనలో అతడు పలికిన ఒక మాట, ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నాను. తాను యెరూషలేముకి వెళ్ళి పని ప్రారంభించినప్పుడు హోరేనీయుడైనటువంటి సన్బల్లటు, అమ్మోనీయుడైనటువంటి టోబియా అనువాడు నెహెమ్యా బృందాన్ని ఎగతాళి చేస్తూ వారి పనిని తృణీకరిస్తున్నప్పుడు వారికి జవాబు చెబుతూ నెహెమ్యా అంటాడు 2వ అధ్యాయము 20వ వాక్యంలో, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నములను సఫలం చేయును గనక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. తన దేవుని పట్ల తనకున్న ప్రగాఢ విశ్వాసాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని చూపిస్తూ శత్రువు యొక్క చెంప చెల్లుమనేలాగా నెహెమ్యా జవాబిచ్చాడు. అయితే ఎప్పుడైతే నెహెమ్యా పని ప్రారంభించాడో, ఆ ప్రాకారములు కట్టడం సంపూర్తి చేశాడో, అప్పుడు నెహెమ్యా ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ విషయాలు మనము నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయంలో 16, 17 వచనాలు మనం చూడగలుగుతాం.
52 దినములలో ప్రాకారములు కట్టుట సమాప్తమైనప్పుడు మా శత్రువులు ఆ సంగతి వినినప్పుడు, మా చుట్టూ నుండి అన్ని జనులందరూ జరిగిన పని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. గతంలో కార్యము ఆలోచన సఫలం చేయమని ప్రార్థన చేశాడు. శత్రువులకు మా దేవుడు మా ప్రయత్నాల్ని సఫలం చేస్తాడు కనుక మేము ప్రారంభించామన్నాడు, ప్రారంభిస్తున్నాం అన్నాడు. ఇప్పుడు ఆ పని సంపూర్తి చేసినప్పుడు నిశ్చయముగా వీరి దేవుని వలన ఈ పని జరిగిందని చూసిన శత్రువులందరూ భయపడుతున్నారు. మరొక ఉదాహరణ కూడా నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. ఆదికాండం 24వ అధ్యాయంలో అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడైనప్పుడు తన ఇంట పెద్ద దాసుడైన ఎలియాజరుని పిలిచి, నా స్వదేశమందు ఉన్నటువంటి నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకునకు భార్యను తెచ్చినట్లుగా దేవుని పేరిట ప్రమాణం చేయిస్తాడు. ఎలియాజరు తెలియని ఆ ప్రదేశానికి, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆదికాండం 24వ అధ్యాయం 12వ వచనంలో ఎలియాజరు ఇలాగ దేవునికి మొరపెడతాడు. నా యజమానుడకు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలం చేసి నా యజమానుడకు అబ్రహాం మీద అనుగ్రహము చూపుము. అలా ప్రార్థిస్తూ తాను ఒక సూచన అడిగాడు. తాను సూచన అడిగినట్టుగానే దేవుడు రిబ్కాను అక్కడికి నడిపించాడు. తాను వెతకపోయినటువంటి ఆ ఇస్సాకుకు భార్యగా తీసుకురాబడుతున్నటువంటి అబ్రహాం యొక్క సమీప బంధువైన రిబ్కాను దేవుడు నడిపించడం చూసి ఆశ్చర్యంతో ఎలియాజరు ఇలాగ అంటాడు. 26, 27 వచనాలు గమనించండి. ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమాను దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెను. ఒక దావీదు మాత్రమే కాదు, కొన్ని ఉదాహరణలు మీ ముందు ఉంచుతున్నాను. కార్యము సఫలం చేసేటువంటి దేవుడు. ఈ ఉదాంతాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ మీ కార్యములు కూడా సఫలమవునట్లుగా మీరు ప్రార్థించండి. నిశ్చయముగా ఈ నూతన సంవత్సరంలో నా దేవుడు మీ కార్యములను సఫలపరచును గాక. ఇక కీర్తన 57వ అధ్యాయంలో 7, 8 వచనాలు మనం చూడాలి. నా హృదయం నిబ్బరముగా ఉన్నది, దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. నేను పాడుచూ స్తుతిగానము చేసేదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. సౌలు యొద్ద నుండి పారిపోయినప్పుడు దావీదు ప్రార్థన చేశాడు. తన కార్యములు దేవుడు సఫలం చేస్తాడని ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. కనుక ఇప్పుడు నా హృదయము నిబ్బరముగా ఉంది అంటున్నాడు. ఎందుకు అతని హృదయం నిబ్బరంగా ఉంది? 16వ కీర్తన 8వ వచనంలో అంటాడు, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. దేవుణ్ణి పాడుతూ దేవుడు చేసిన మేళ్లకు ఆయనను స్తుతించడానికి ఆ స్వరమండలము సితారను పిలుస్తున్నాడు, మేలుకొనుడి, నేను వేకువని లేచెదనని.
108వ కీర్తన ప్రారంభ వచనాలను కూడా ఇదే మాటలు పలుకుతున్నాడు. దేవా, నా హృదయం నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతి గానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. కారణం ఏంటి అంటే, యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది. సమస్యల మధ్యలో దేవుని శరణుజొచ్చాడు. కార్యములు సఫలం చేసే దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దావీదు అనే తన అడుగులను చిక్కించుకొనుటకు వలవొడ్డినటువంటి శత్రువులు వారే ఆ గుంటలో చిక్కుకున్నారు లేదా పడిపోయారు. దేవుని కృపాసత్యములు దావీదుకు సహాయం చేశాయి. ఇప్పుడు అతని హృదయము నిబ్బరముగా ఉన్నది. అతడు దేవుణ్ణి పాడుతూ స్తుతిస్తూ ఉన్నాడు. నేను ఈ మాటతో ఈ పాఠాన్ని ముగించాలనుకుంటున్నాను. నా దేవుడు మీ కార్యములను సఫలపరచును గాక. దేవుని కృపా సత్యములు మిమ్మల్ని వెంబడించును గాక. God bless you. God bless you.